ఫ్రెండ్స్ ఈ ఎంఆర్ఐలో కనుక మీరు చూస్తే పీసీఎల్ బాగానే ఉంది ఏసీఎల్ పార్షియల్ టేర్ ఉంది యూ కెన్ సీ ద పార్షియల్ ఏసీఎల్ టేర్ సో మెనీ ఆఫ్ ద టైమ్స్ పేషెంట్స్ సెండ్ ద ఎంఆర్ఐ రిపోర్ట్ అండ్ ఆస్క్ సర్ పార్షియల్ ఏసీఎల్ టైర్కి వెదర్ చూడు సర్జరీ అన్నమాట ఫ్రెండ్స్ ఇట్ డిపెండ్స్ వాట్ ఆర్ యువర్ సిమ్టమ్స్ యూ హ్యావ్ ఇన్స్టెబిలిటీ మీకు నడవడానికి ఇబ్బందిగా ఉందా పరిగెత్తడానికి ఇబ్బందిగా ఉందా మెట్లెక్కడానికి ఇబ్బందిగా ఉందా మీ పనులు మీరు చేసుకోలే చేసుకోగలుగుతున్నారా లేదా దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది So, if you have any doubts, you can ask in the comment section, friends. And also, you can see there is a signal change in the posterior horn of the medial meniscus, okay? And also, you can see there is a slight uh, signal change in the posterior horn of lateral meniscus. The ACL, definitely, you can see there is a partial tear. This is the figure of 7 appearance of the PCL.